అన్ని రద్దు చేసి ఎవరి వాళ్ళకి మళ్ళా సర్వే చేసి పర్ఫెక్ట్ గా ఎవరి వాళ్ళకి మళ్ళీ ఇచ్చామని చెప్పేసి డాక్రాలో ఆర్బీఎల్ ఆర్పీఎల్ లో మెయిన్ ఆర్పిల్ మొత్తం ఆర్పిల్ మ్యాటర్ చెప్తాండదే వాళ్ళ కమి లంచం చేయాలి

కూడా నిజమేనా అదే నీళ్లు మనం దాచి పెట్టుకొని వాడుకోవాలి అంతే కదమ్మా ట్యాంక్ లో వస్తామండి నీళ్లు సరిగా రావట్లే నీళ్ళు చూస్తే నీళ్ళు ఏమంటాం ఇప్పుడు కనీసం మన మనసులం కదా కనీసం ఏం కావాల మనకు నీళ్లు కావాలి కదమ్మా రేషన్ మీ ఇస్తున్నారమ్మా ఇస్తున్నా ఇంటికి వస్తున్నాయా మీరు పోవాలన్నా ఇంటికి రావట్లే ఓకే గతంలో వస్తున్నాయా గతంలో స్టోర్ గారికి పోతున్నారా ప్రభుత్వం మారినాక ఇంటికి ఆడివ్వాలా ప్రభుత్వం ముందు మీరు మీ గడికి వస్తున్నాయి అంతకు ముందు అమ్మా వాలంటీర్లు ఉంటారు కదా మీకు వాలంటీర్లు ఉన్నప్పుడు అప్పుడు పింషన్లు ఇంటి ఇస్తున్నారు పింఛన్లు ఇప్పుడు ఇస్తున్నా వాలంటీర్లు లేకుండా పని జరుగుతుందా తిరగట్లేదా జరుగుతుంది కదా ఇప్పుడు ఉదాహరణ ఒకటో తారీ ఆదివారం అనుకోండి మీకు ముందు రోజు కల్లా శాతం గవర్నమెంట్ ఉదయం ఇప్పుడు గత ప్రభుత్వంలో రెండు వేల ఏడు వందల యాభై రూపాయలు ఉన్నాయి పెన్షను ఇప్పుడు ఒక్కసారిగా రెండు వందల యాభై పెంచలే ఒక్కసారి నాలుగు వేలు పెంచారా లేదా అంతే కదమ్మా ఇప్పుడు ఒక్కొక్క పథకాన్ని ఒక్కొక్కటి చేసుకుంటూ పోతున్నారు అవునా కదా ఇప్పుడు ఒకేసారి మాకు అన్ని ఇవ్వలేదు అంటే గత ప్రభుత్వం ఏమైనా ఒకేసారి ఏమి చేయలేదుగా